ఈ సృష్టిలో చెట్లని, పక్షులని, అన్నిటినీ, సముద్రాన్ని, సముద్రంలో చేపల్ని అన్నిటినీ సృష్టించి, తర్వాత మానవుల్ని సృష్టించి, తర్వాత పరలోకాన్ని సృష్టించాడు. ఆయన ఏం చేశాడు? పరలోకాన్ని సృష్టించాడు. పరలోకాన్ని సృష్టించి ఆయన పరలోకాన్ని చేశాక పరలోకంలో ఇంకొంతమందిని సృష్టించాడు. భూలోకంలో మనం ఎలా అయితే ఉన్నామో పరలోకంలో కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళని దేవదూతలు అంటారు. ఏమంటారు? భూలోకంలో ఉన్న వాళ్ళని ఏమంటారు? మనం ఎవరు? మనుషులు. మనల్ని మనుషులు అంటారు. ఎగిరే వాటిని పక్షులు అంటారు. నీళ్ళల్లో పాకే వాటిని చేపలు. సో ఈ విధమైనటువంటి పేర్లు పెట్టాడు దేవుడు. అయితే ఆ పరలోకంలో ఉన్న దేవదూతలు ఏం చేశాయి? వాటికి కొన్ని కొంతమంది